మేము మైనార్టీ మైనార్టీ అధ్యక్షుని టౌన్ గుత్తి టౌన్ను. నా పేరు హెచ్ఎం వాసిము. మన మైనార్టీ నాయకులకి అపోహలు సృష్టిస్తున్న కొంతమంది వైఎస్ఆర్ మన మైనార్టీ నాయకులకి ఇదే చెప్పదలుచుకున్నా. మన నా మైనార్టీకి ఏ ఏ ఘనత అయితే చేస్తున్నాడో మన చంద్రబాబు వల్లనే అది సాధ్యమవుతుంది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ లేదని చెప్పేసి అపోహలు సృష్టిస్తున్న వైసీపీ నాయకులకి ఇదే చెప్తున్నా. వైసీపీ మన మైనార్టీ ముస్లిం సోదరులకు కూడా ఇదే చెప్పదలుచుకున్నా. మనం ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ ఈ అపోహలు సృష్టిస్తున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మీరు ఏం వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినాక ఏ ముస్లిమ్స్లకి ఏ ఏ రిజర్వేషన్ తెప్పించి ఏం చేశారని, ఏం న్యాయం చేశారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మనకి వైఎస్ మన టీడీపీ హయాంలోనే మన మొట్టమొదటిగా మన అనంతపూర్ జిల్లాకి ఎంపీ పదవి తెచ్చినది ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిదే. మనకి ముస్లిమ్స్లకి ఇమాంలకి డబ్బులు ఇచ్చిన ఘనత కూడా మన టో మన ఇండియా పరంగా చూసుకుంటే మన ముస్లిమ్స్లకి ఇమాంలకి మసీద్లకి ఈ మసీద్లు ఏమైనా కూలినా దానిలోకి రిపేరీ చేయించుకోవడానికి ఏదన్నా డబ్బులు ఇవ్వడానికైనా కానీ మన ఫస్ట్ మన ఇండియాలోనే ఇచ్చినదే చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క ముస్లిము రంజాన్ తోఫాని ఈ వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి కోల్పోయినాడు. ఆ ముస్లిం రంజాన్ తోఫా మన ఇండియాలోనే మొట్టమొదటిగా ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఈ మన ముస్లిమ్స్లకి ఈ అపోహలు సృష్టిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో, ముస్లిమ్స్ కార్యకర్తల్లో ఈ అపోహలు సృష్టించి లేనిపోనివి చెప్పించి, కానీ మన ఫోర్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషను మన చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చారు దానికి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి ఏ డోకా లేదని. కానీ దానికి మాఫరింగ్ చేసి ఫేక్ పోస్టులు చేస్తున్నారు మైనార్టీ గ్రూపులలో. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, వాళ్ళకు కూడా పోస్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా చట్టపరమైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా పెట్టిస్తామని, ఇట్లా ఫేక్ సృష్టించినందుకు వాళ్ళపైన చట్టపరంగా కూడా ఇది చట్టపరంగా చేసి చట్టపరంగానే న్యాయపరంగా పోయి వాళ్ళకు కూడా ఇట్లా ఫేక్ వేస్తున్న వాళ్ళని పోలీసు వాళ్ళకి న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నా. ముస్లిమ్స్లో ఎక్కువగా మైనార్టీస్లో సమస్యలు కోల్పోయినది మన మన ముస్లిం మైనార్టీలే. ఒక సమస్యనైతేనేమి మన గుత్తిలో వక్ఫ్ బోర్డు ఆస్తులను కూడా వీళ్ళు కబ్జాలు చేస్తున్నారు. ఇలాంటి సమస్యలు ప్రతి ఒక్క వక్ఫ్ బోర్డు ఇక్కడ ఉన్న గుత్తిలో విచారించుకొని చేసుకోండి. మీరు వక్ఫ్ బోర్డు ఆస్తులను లాక్కొని వక్ఫ్ బోర్డు ఆస్తులను వాళ్ళనే వాళ్ళే తీసేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. మన ఎక్కువ నష్టపోయినది ముస్లిం సోదరులు ఈ గవర్నమెంట్లోనే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే. అందుకోసమే నా ముస్లిం మైనార్టీ సోదరులకి ఇదే ఇదేగా నేను ఈ సభముఖంగా చెప్తున్నా, మీరు అపోహలలో వెళ్ళి మైన వైఎస్ఆర్సీపీ వాళ్ళలో పడి నాశనం ముస్లిం సోదరులని నాశనం చేసుకోవద్దండి. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి మనకి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే మన ముస్లిం సోదరులు అందరూ బాగుపడతారు. ముస్లిం సోదరులకు న్యాయం న్యాయం చేయాలంటే కూడా చంద్రబాబు రావాల్సిందే. అదే సభాముఖంగా మన గుత్తి మండలం, గుత్తి గుంతకల్ మండలం, గుత్తి మండలం, పామిడి మండలం ముస్లిం సోదరులకు తెలియజేస్తున్నది ఏమంటే, మన గుమ్మనూరు జయరామన్న గారికి గెలిపించి మన అసెంబ్లీకి పంపిస్తే పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. మనకి ఇక్కడ గెలుస్తేనే మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఇక్కడ గెలుస్తేనే మనము గుమ్మనూరు జయరామన్న గారు అక్కడ పైన కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇదే తెలియజేస్తున్నాను. మా ముస్లిం సోదరులనైతే ఏమి మా కోర్టులో మా సమస్యలనే తెలియజేస్తాను. ఒక ఎగ్జాంపుల్ పరంగా మా కోర్టులో ముస్లిం సోదరులు ముస్లిం సోదరులకి ఎంత అన్యాయం జరిగిందంటే కేవలం కొలాయి నీళ్లు కూడా ఈ టీడీపీ ముస్లిమ్స్ అయినని కొలాయిలు కూడా వదలరు, కొలాయిలు కూడా బీగాలేసే పరిస్థితులు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఉంది. అలాగనే ట్యాంకులు కూడా, వాటర్ ట్యాంకులు కూడా ఏం చేశారంటే వాటర్ ట్యాంకులు కూడా వాళ్ళ ఇండ్లలో దాకా పంపించారు. వాళ్ళు వాళ్ళ ఇండ్లు అంటే వాళ్ళకి ఇడిసొద్దు వాళ్ళకి ఇడిసొద్దు అని చెప్తారు. కానీ కేవలం మేము ముస్లిం సోదరులుగా చెప్తున్నాం, మేము చాలా నష్టపోయినాం. మేము రెండు ప్రాణాలు కూడా ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోల్పోయినాము. మీ ముస్లిం సోదరులుగా ఒక ముస్లిం సోదరునిగా మీ ముస్లిం సోదరులకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు అపోహాలకి వెళ్ళకండి. టీడీపీని గవర్నమెంట్ గెలిస్తే మనకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషను వస్తుంది, రంజాన్ తోఫాను కూడా వస్తాయి. మరొచ్చి మా ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు ఆస్తులనైతే మేనే కాపాడుకోవడానికి కూడా వీలుంటుంది. మన ముస్లిం సోదరులకి ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, మన ఖబరస్థాన్లకు కూడా మన ఖబరస్థాన్లకు కూడా వాళ్ళు ఏం చేయని పరిస్థితుల్లో ఊరికే ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చామని వాళ్ళ పాంప్లెట్లు వేయించుకున్నారు. వాళ్ళు ఒక్క రూపాయి కానీ మన ఖబరస్థాన్కి ఇవ్వలేదు వాళ్ళు. అలాంటి కూడా ఫేక్ ఫేక్ న్యూస్లన్నీ వాళ్ళ పాంప్లెట్లో పెట్టుకున్నారు వాళ్ళంతా. ఇది కూడా గమనించాల్సిన విషయం. మీరంతా ఇది గమనించాలి ముస్లిం సోదరులు. ఇప్పుడు కన్నా మీరు మేలుకోకపోతే నష్టం జరిగిన తర్వాత చేతు చేతులు కాలిన తర్వాత ఇది పట్టుకొని ఏం లాభం అన్నట్టుగా మీరు ఇప్పుడు ఇప్పుడు కన్నా మేలుకోకపోతే రేపు పొద్దున జరిగిన తర్వాత, అన్యాయం జరిగిన తర్వాత ఏం చేసుకోలేరు. ఈ ఐదేళ్ళు మీ ముస్లిం సోదరులు గుత్తిలో ఉన్న నాయకులకే చెప్తున్నా, ఏం చేసినారు మీరు గుత్తికి ముస్లిమ్స్లకి ఏం చేయలేదు. ఈ పరంగా నేను చెప్తున్నా ముస్లిం సోదరులారా మేల్కోండి. ఇప్పుడైనా మేల్కొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి గుమ్మనూరు జయరామన్నని అసెంబ్లీకి పంపిస్తే మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారు. ఇప్పుడైనా మేల్కోండి అని చెప్తున్నా. మన మన సమస్యలు చెప్తున్నా. ముస్లిమ్స్లకి చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ హామీ కూడా ఇచ్చారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫేక్గా చెప్తున్నా కాబట్టి చంద్రబాబు నాయుడు స్పెషల్గా మీటింగ్ పెట్టి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి నేను అండగా ఉంటానని కూడా చెప్పారు.
నాలుగు మనకి రంజాన్ తోఫాలు వస్తాయి. ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రంజాన్ తోఫాలు వస్తాయి. మరి వచ్చి మన మైనార్టీ నాయకులకి కార్పొరేషన్గా ముస్లిం సోదరులకు లక్ష రూపాయలు ఇస్తున్నాయి. ఏదైనా పని చేసుకోవడానికి లక్ష రూపాయలు ఇస్తున్నాయి, అది కూడా వస్తాయి కార్పొరేషన్లో. మైనార్టీ లోన్స్ కింద లక్ష రూపాయలు ఇస్తున్నాయి, ఆ లక్ష రూపాయలు కూడా వస్తాయి. అందుకోసమే ఇప్పుడు మేల్కొని టీడీపీకి అభ్యర్థికి గెలిపించి మన గుమ్మనూరు జయరామన్న గారికి పైన చంద్రబాబు నాయుడు గారికి గెలిపించి గెలిపించాల్సిన ప్రార్థన చేస్తున్నాం. అంతేనా?